Welcome to studiontelugu. జమ్ము కాశ్మీర్ లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ అసువులు బాసిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా జర్నలిస్టులు స్థానికులతో కలిసి రావులపాలెంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
స్థానిక కళా వెంకట్రావు సెంటర్ నుంచి జాతీయ రహదారి రింగ్ రోడ్ల మీదుగా శాంతి ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ భారతదేశానికి తలమానికంగా నిలిచే కాశ్మీర్లో రక్తపాతం సృష్టించిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని కోరారు.
అందమైన జమ్మూ కాశ్మీర్లో పర్యటనకు వెళ్ళినటువంటి అమాయకులైన పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదాల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, వారిని దేశ దేశంలోనే లోకంలోనే లేకుండా ఏరివేస్తే బహిరంగంగా ఏరివేయాలని మేము జర్నలిస్ట్ ఫోరం తరఫున కొత్తపేట నియోజకవర్గం కోరుతున్నాం. అలాగే అక్కడికి వెళ్ళి మరణించినటువంటి అమాయకుల పర్యాటకుల ఆత్మలకు శాంతి కలగాలని కూడా రెండు నిమిషాలు మౌనం కూడా పాటించే ఈ రోజు. అలాగే అందరూ కూడా ఇండియన్స్ అందరూ కూడా సపోర్ట్ చేసి వెంటనే వెను వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకునేలా గట్టిగా కృషి చేస్తారని కోరుతున్నాం. జై భారత్, జై భారత్, జై భారత్. భారతుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
పెహల్గాం అంటే మినీ స్విట్జర్లాండ్ అంటారు ప్రపంచంలో. స్విట్జర్లాండ్ వెళ్ళలేని వారు ఇక్కడ పెహల్గాంకి వెళ్ళి వారు ఎంజాయ్ చేస్తుంటారు. ఆ విధంగా వారు ఎంజాయ్ చేస్తుంటారు. ఆ విధంగా ఈ రోజు వందలాది మంది అక్కడ పర్యాటకంలో ఉండగా ఈ దాడులకు పాల్పడ్డారు ప్లాన్ ప్రకారం. ఈ దాడుల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ నెల పదహారున పెళ్ళైంది. ఆ పెళ్ళైన జంటలో భర్తను చంపేశారు భార్య కళ్ళెదుటే. నిజంగా ఆ ఫోటో మీరు చూడొచ్చు, సోషల్ మీడియాలో viral అవుతుంది. అంత దయనీయమైన పరిస్థితిని మనకి పెహల్గాంలో కల్పించారు ఈ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పెకలించాలి. పెకలించి మన భిన్న మతాలు, భిన్న భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశాన్ని మనం సమిష్టిగా కొనసాగించుకోవాలంటే ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెకలించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఈ కుటుంబాలన్నిటికీ కూడా మా Kothapeta print and electronic media తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
భారతీయుల ఐక్యత.